మీ ప్రకంపనని పెంచుకోండి. ధ్యానము. ఈ ధ్యానం యొక్క ఉద్దేశం ఏమిటంటే మీ హృదయ కేంద్రాన్ని తెరవడం మరియు మీ మేల్కొన్న హృదయాన్ని ప్రాపంచికత నుండి ఆధ్యాత్మికత వరకు చాలా స్థితులలో మీ శక్తుల్ని తెరిచి మరి సమాన స్థితిలో ఉంచడానికి ఉపయోగిస్తారు. స్టెప్స్. ఈ ధ్యానం ద్వారా పూర్ణాత్మ స్థితిలోనికి ప్రవేశిస్తారు. ఒకటి, మీ చేయి మీ హృదయం పైన ఉంచి మీరు హృదయంతో చెప్పండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను నిన్నుగా ఆదరిస్తున్నాను, నేను నీతో కమిట్ అవుతున్నాను, నీవు చాలా ముఖ్యము, నీ జీవితము లెక్కబెట్టబడుతుంది. మీకు అది నిజంగా అనిపించే వరకు చెప్పుకోండి. రెండు, నీ ప్రేమ దారిలో నేను పయనిస్తాను, నన్ను నడిపించు అని అడగండి. మీతో దానిని అర్థమయ్యేలా మాట్లాడమనండి. హృదయం చెప్పేది మీరు వింటున్నానని చెప్పండి. మీ గుండె మీరు మంచి స్థితికి వెళ్ళడానికి మార్గదర్శిగా ఉంటుందని నమ్మండి. మీ చెయ్యిని నెమ్మదిగా క్రిందకి దించండి. మూడు, మీ గుండెను ఒక నక్షత్రంగా ఊహించుకొని అది ప్రేమను, కాంతిని మీ శరీరంలోని ప్రతి కణానికి ఉత్పత్తి చేస్తున్నట్లు ఊహించుకోండి. మీ హృదయంలో నుండి వచ్చే కాంతి మీ శరీరాన్ని సమతాస్థితిలో ఉంచడానికి ఉపయోగపడుతుంది. తిరిగి నూతనోత్సాహం పొందడమనేది ప్రవాహాన్ని పెంచడం ద్వారా జరుగుతుంది. నాలుగు, ఇప్పుడు ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో వాటిని ఒక్క క్షణం అనుభవించండి. మీరు గుర్తించిన ప్రతి దానికి ప్రేమను పంపండి. ఒక్క క్షణం మీ మెదడులోకి వచ్చే ఆలోచనలు చెప్పేది ఏమిటో వినండి. పైకి వచ్చే ప్రతి ఆలోచనకు ప్రేమను అందించండి. మీరు మీ గదిలోకి వచ్చిన తరువాత గట్టిగా గాలిని పీల్చి మీ శరీరమంతా వ్యాపించిన ప్రేమ కాంతిని అనుభవించండి. మీ మనోవికారాలను నిశ్శబ్దంగా ఉంచండి. మీ విశ్వంలో హింసను కలగజేసే తరంగ నమూనాలు ఇంకా వదిలిపోలేదు. పైలోకాలలో ఈ తరంగ నమూనాలు నిశ్శబ్దంగా, సున్నితంగా సాగిపోతాయి. మీ సంకల్పం ఏమిటంటే ఈ నిశ్శబ్దంగా సాఫీగా సాగే శక్తిని భూమి మీదకు తీసుకువచ్చి పదార్థ పరివర్తనకు సహకరించేలా చేయడమే.
ఎమోషన్స్తో ఎక్కువగా కలత చెందుతూ ఉంటారు. మీరు పూర్ణాత్మగా మారాలంటే మీ మనోవికారాలను నిశ్శబ్దంగా ఉంచడాన్ని నేర్చుకోవాలి. బలమైన, బరువైన ఈ ఎమోషన్స్ ప్రశాంతమైన మీ కేంద్ర మధ్య భాగంలో నుండి మిమ్మల్ని లాగివేసి మీ పూర్ణాత్మ యొక్క నిశ్శబ్దమైన మాటలను వినకుండా చేస్తాయి. ఎల్లప్పుడూ మీరు నిశ్శబ్దంగా, మధ్యస్థంగా, సమతాస్థితిలో ఉంటే మీ జీవితం ఎలా ఉంటుందో ఊహించగలరా? ఏ పని మీరు చేసుకోవడానికైనా బలమైన భావాలు తప్పకుండా ఉంటాయి. కానీ అవి కలత చెందనివిగా, ఏకస్వరం, సమతాస్థితిని కలిగి ఉంటాయి. మీ ఎమోషన్స్ మిమ్మల్ని ఆకాశంలోనికి, కాలంలోనికి నెడతాయి. ఆలోచనలు అమలులోనికి రావడానికి మనోవికారాలు ఇంధనంగా ఉపయోగపడతాయి. ఏదైనా మీరు కోరుకుంటున్నట్లయితే అవి మీ భావాల ద్వారా మీ జీవితంలోకి తేలికగా వస్తాయి. ఏదైనా మీకు కావాలనుకున్నప్పుడు దానిని సృష్టించక ముందే మీకు ఆ భావాలు కలగాలి. మీరు ఏదైనా సృష్టించాలనుకున్నప్పుడు సమతాస్థితిలో లేని ఎమోషన్స్ ద్వారా కాకుండా సహేతుకమైన సమతాస్థితిలో ఉన్న ఎమోషన్స్ ద్వారా పొందాలి. పూర్ణాత్మ చెప్పేది వింటూ దాని మార్గదర్శకత్వం ద్వారా నడుచుకోవడానికి పూర్ణాత్మలోనికి ప్రయాణించాలి. ఎప్పుడైతే మీ ఎమోషన్స్ నిశ్శబ్దంగా ఉంటాయో అప్పుడు పూర్ణాత్మ సమాచారాన్ని మీ మేధస్సు ద్వారా వింటూ పాటించినట్లయితే మీ జీవితం చాలా మెత్తగా సాగుతుండడం గమనిస్తారు. పూర్ణాత్మ యొక్క రహస్య సమాచారాన్ని, మార్గదర్శకత్వాన్ని పాటించగలిగినట్లయితే పరిస్థితులు ఇంకా దారుణంగా తయారవుతాయి. పరిస్థితులను ఇంకా బలంగా కలత చెందే ఎమోషన్స్తో సృష్టించుకునే అవకాశం ఉంది. బలమైన, తీవ్రమైన ఎమోషన్స్ను అనుభవించడం అనేది పూర్ణాత్మ యొక్క దారిని, మార్గదర్శకత్వాన్ని పాటించడం లేదు అనడానికి గుర్తు. మీరు పూర్ణాత్మకు దూరమయ్యే కొద్దీ బలంగా కలత చెందే ఎమోషన్స్తో పరిస్థితులు బాధాకరంగా తయారవుతాయి. ఉదాహరణకు ఒక ఆయన ఉద్యోగం మారవలసిన అవసరం ఉందని చెప్పే ఆలోచనలు వస్తుండేవి. దీని గురించి అతను ఏ శ్రద్ధ తీసుకోలేదు. అయినా పనిచేయడం ఇష్టం లేని విధంగా నిరోధించేలా భావాలు వెంటాడుతున్నాయి. అతనికి విసుగ్గా, విశ్రాంతి లేనట్లుగా ఉండడం మొదలయ్యింది. అప్పటికి కూడా అతను ఏ విధంగానూ స్పందించలేదు. తీవ్రమైన భావాలతో ఆ ఉద్యోగాన్ని ఇష్టపడలేకపోతున్నాడు. జలుబు చేయడం, ఆరోగ్యం క్షీణించడం మూలంగా ఇంటి దగ్గర ఉండవలసి వచ్చేది. అందువలన ఒకరోజు ఉద్యోగం నుండి తీసివేయబడ్డాడు. అతను వెంటనే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేశాడు. ఆశ్చర్యంగా అతనికి ఒక మంచి ఉద్యోగం వచ్చింది. మొదట వచ్చిన మార్గాన్ని పాటించినట్లయితే పరిస్థితి చాలా తేలికగా ఉండేది అని పశ్చాత్తాపంతో ఆలోచించాడు. అందువలన ఆ తరువాత అతనికి కలత చెందే వికారాలు సంభవించలేదు. లోపల నుండి వచ్చే సమాచారాన్ని అనుసరించడం ద్వారా చిన్న తేలికపాటి మార్పుల ద్వారా సంతోషంగా ఎదగవచ్చు. అప్పుడు ఏ విషయమైనా సమాన స్థితి దాటకుండా ఉంటుంది. బలమైన తీవ్రమైన భావాలు లేకుండా పరిస్థితి సృష్టించబడుతుంది. దేని గురించైనా నెగిటివ్ భావాలు వస్తున్నట్లయితే మీ పూర్ణాత్మను దానికి సంబంధించిన మార్గాన్ని చూపించమని అడగాలి. ప్రతి నెగిటివ్ ఎమోషన్ మీకు ఒక గుర్తుని చూపిస్తుంది. అదే పూర్ణాత్మ సందేశాన్ని ఇవ్వబోతుందని అప్పుడు మీరు అటెన్షన్ పే చేయాల్సిన అవసరం ఉంది. మీరు సమాచారాన్ని విన్న తరువాత పరిస్థితులు చేయి దాటిపోకుండా పూర్ణాత్మ చెప్పిన విధంగా పరిస్థితిని మార్చుకోవచ్చు. నెగిటివ్ ఎమోషన్స్ కలిగినప్పుడు ఆగి మీ పూర్ణాత్మను అడగండి, సమాచారం ఏమిటి? నా జీవితానికి సంబంధించి నాకు ఏమి అవసరం? లేక ఏమైనా తేడా ఉందా? త్వరగా కోపం వచ్చేటప్పుడు లేక నెగిటివ్ భావాలు కలిగినప్పుడు నిలకడగా ఉండి వినాలి. ఏ విషయానికి సంబంధించి నెగిటివ్ భావాలు ఎక్కువగా వస్తున్నాయి? ఒక క్షణం ఆగి ఆ విషయానికి సంబంధించిన సమాచారాన్ని అడగండి. ఎంతో పరివర్తనం చెందే మాస్టర్స్ని కూడా ఎమోషన్స్ వదిలిపెట్టవు. ఎమోషన్స్ మానవుల అనుభవాలలో ఒక భాగం అయినప్పటికీ మాస్టర్స్కి వచ్చే ఎమోషన్స్ ప్రశాంతంగా సమతాస్థితిని కలిగి ఉండి వారి చుట్టూ ఏమి జరుగుతున్నా బాధపెట్టవు. ఏ విషయానికి సంబంధించి అయినా మాస్టర్స్ పూర్ణాత్మ గైడెన్స్ ద్వారా క్లారిటీని కలిగి ఉంటారు. మీరు మాస్టర్స్గా ఎంత ఎదిగినా ఎంతో కొంత కోపం, ఇరిటేషన్ ఉండడాన్ని గమనిస్తారు. అయితే మాస్టర్స్గా మీరు వాటిని ఎప్పటికప్పుడే ఎలా ప్రాసెసింగ్ చేయాలో తెలుసుకుంటారు. నిలకడగా ఉండాలి, లేక వాటిని బయటకు వదిలివేయాలి.
మీలో పుట్టుకతో వచ్చే ఎమోషన్సే కాకుండా అనేక రకాల ఇతర ఎమోషన్స్ కూడా ఉంటాయి. ఎమోషన్స్ రూపంలో శక్తి ప్రవాహాలు మీ గుండా ప్రయాణిస్తున్నాయి. ఒకటి పుట్టుకతో వచ్చిన ఎమోషన్. ఇది జీ ఇది జీవితాంతం మోసుకుని తిరిగే లోతైన భావన. మీ శరీరంలోని ప్రతి కణం, పరమాణువు వేరే వాటితో పుట్టిన దగ్గర నుండి తేడాలో ఉంటాయి. ఒక గొప్ప ఆధ్యాత్మిక పరివర్తన జరిగే వరకు ఈ బర్త్ ఎమోషన్స్ని మోస్తూనే ఉండాలి. మీలో కొంతమంది ఆప్టిమిజంను, సర్వంను మేలు కొరకు ఉద్దేశింపబడిన వాదన, సంతోషంను, తృప్తిని భావాలుగా ఎన్నుకుంటారు. మరికొంతమంది ఫేసిమిజంను, జగత్తు సర్వంను చెడుకు అనుకూలంగా ఉన్నదన్న భావం, కోపంను లేక నిరాశను భావాలుగా ఎన్నుకుంటారు. కొంతమంది దేనినైనా తేలికగా తీసుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. మరికొంతమంది ఒంటరిగాను సంతోషం లేకుండాను ఉండడాన్ని ఎన్నుకుంటారు. కొంతమంది ప్రేమను తమ ప్రధాన భావనగా ఎన్నుకుంటారు. మరికొందరు సీరియస్గా ఉండడాన్ని ఎన్నుకుంటారు. కొందరు ఇన్ఫీరియర్గా ఉండడాన్ని ఎన్నుకుంటారు. ఒక్క క్షణం ఆలోచించండి, మీ ప్రథమ భావనలు ఏమిటని? మీది సంతోషంగా ఉండి విషయాన్ని తేలికగా తీసుకునే మనస్తత్వమా, లేక ఆప్టమిస్టిక్గా ఉన్నారా, లేక బాధపడుతూ సంతోషం లేకుండా ఉన్నారా? మీలో ఉన్న ఫీలింగ్స్ని మీరు ఇప్పటికిప్పుడే గుర్తించలేకపోతే ఎరుకతో ఉండి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ప్రథమ భావనతో పాటు ఐదు లేక ఏడు శాటిలైట్ ఎమోషన్స్ను కూడా కలిపి మీ జీవితం ఎంత ఎమోషనల్ ఐడెంటిటీగా తయారవుతాయి, ఎక్కువగా మీరు ఎలాంటి ఎమోషన్స్ని ఫీల్ అవుతారు అనేది గమనించండి. పూర్ణాత్మ కొన్ని ప్రత్యేకమైన ఎమోషన్స్ని ఎన్నుకొని వీటి ద్వారా మిమ్మల్ని కొన్ని అనుభవాలు పొందేలా చేస్తుంది. ఎమోషన్స్ లేకుండా మీరుండరు. ఎమోషన్స్ అనే కళ్ళద్దాల ద్వారా మీరు బయట ప్రపంచాన్ని చూడగలుగుతారు. మీరు కోపంగాను లేక విచారంగాను ఉన్నప్పుడు మీరు చూసే ప్రపంచానికి మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీరు చూసే ప్రపంచానికి తేడా ఉంటుంది. ఎమోషన్స్ని ఎన్నుకోవడానికి కారణం ఏమిటంటే ఇవి మీకు ఎదగడానికి వీలును కల్పిస్తాయి. ప్రతిరోజు మీకు చాలా ఎమోషన్స్ కలుగుతుంటాయి. వాటిల్లో ఎక్కువ అనిత్యమైనవే ఉంటాయి. రోజు మీకు కలిగే ఫీలింగ్స్ని గమనిస్తే తప్పకుండా రెండు లేక మూడు తేడాగా ఉన్నట్లు గుర్తిస్తారు. ఎమోషన్స్ కదులుతున్న ఫోర్స్ ఫీల్డ్ లాగా ఉంటాయి. వాటి అనుభవాన్ని తీసుకొని మీ ద్వారా ప్రవహించనీయండి. ఏ ఎమోషన్స్ని అయినా అంటిపెట్టుకోవద్దు. దానికి సంబంధించిన బహుమతిని పొంది వదిలేయండి. లేకపోతే ఆ ఎమోషన్ మీ ఐడెంటిటీగా, గుర్తింపుగా మారుతుంది. మీలో కొంతమంది బలమైన కలత చెందే ఎమోషన్స్ని ఎక్కువ జీవము ఉన్నవిగా ఫీల్ అవుతారు. ఆ ఎమోషన్స్ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తక్కువ జీవంను, కళాకాంతులను కలిగి ఉన్నట్లుగా బాధపడతారు. ఒక ఉదాహరణ, మీ భాగస్వామితో మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ సంబంధములో ఏదో కోల్పోయినట్లుగా భావిస్తారు. కొంతమంది తమ సంబంధంలో చాలా ఎమోషనల్ డ్రామాను గుప్పిస్తారు. లేకపోయినట్లయితే అవతల వ్యక్తి తనను లెక్క చేయరని భావిస్తారు. ఇటువంటి వారు చాలా బలమైన భావాలను ప్రేమిస్తూ అవతల వ్యక్తిని ఫీల్ అయ్యేలా చేయడం కోసం డ్రామాలను సృష్టిస్తారు. కలత చెందే ఎమోషన్స్ అనుభవం అవ్వడం ద్వారా సమతాస్థితిలో ఉన్న భావాలకు విలువనిస్తారు. మీరు కోపంగా ఉండి ఉండవచ్చు, లేక గంట గంటలు గంటలు ఏడుస్తుండడం కానీ, బాధపడడం కానీ, లేక వ్యతిరేకించబడడం కానీ జరిగుండవచ్చు. బలమైన నెగిటివ్ ఎమోషన్స్ని మీరు భరించలేనప్పుడు మీరు ఒక పాయింట్ని చేరుకుంటారు. అప్పుడు వీటన్నింటినీ కాకుండా ప్రశాంతతను కోరుకుంటారు. బలమైన కోరికతో మీరు మార్పులు కోరుకుంటారు. అదే మీ జీవితంలోకి నిశ్శబ్దాన్ని తీసుకువస్తుంది. ఇంకా మీరు డ్రామాలు మొదలు పెట్టడానికి రెడీగా ఉన్నట్లయితే నాకు శాంతి కావాలి అని మీకు మీరే చెప్పుకోండి. మీరు ఇతరులను మీరనుకున్న విధంగా కాక వారు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే ప్రేమించండి. మీ సంబంధ బాంధవ్యాలలో ఉన్న అప్సెట్స్ నుండి వచ్చే కలత చెందే ఎమోషన్స్ని మీరు దగ్గరగా పరిశీలించినట్లయితే ఇతరులను వారిని వారుగా అంగీకరిస్తున్నారా, లేక మీరనుకున్న విధంగా వారు మారేదాకా మీ ప్రేమను పంచలేరా అనేది తెలుసుకోండి. మీరనుకున్న విధంగా కాక వారిని వారిగానే అభిమానిస్తేనే మీరు విజయాన్ని పొందగలుగుతారు. ఇతరులను వారు కోరుకునే విధంగా మీ బంధాన్ని వదిలి వారిని వారి దారిలో వెళ్ళనిచ్చినట్లయితే వాళ్ళు సహాయం అందించేవారుగా ప్రేమతో ఉంటారు. మీరు ఇష్టపడేవారు మిమ్మల్ని బాధపెట్టినప్పుడు మిమ్మల్ని మీరు ఈ విధంగా ప్రశ్నించుకోండి: నేను ఈ విధంగా ఎందుకు స్పందిస్తున్నాను? నాలో ఉన్న ఏ స్థితి నన్ను ఈ విధంగా ప్రోత్సహిస్తుంది? ఈ పరిస్థితి నేను గతంలో బాధపడిన సందర్భాల ద్వారా ఉత్పన్నమయ్యిందా? నేను ఈ పరిస్థితుల నుండి ఏమి నేర్చుకుంటున్నాను? ఇతరులు మీతో ప్రవర్తించిన విధానం మిమ్మల్ని నిరుత్సాహపరిచినట్లయితే మిమ్మల్ని మీరు ఈ విధంగా ప్రశ్నించుకోండి: నేనేమి చేస్తున్నాను? ఇతరులు నన్ను ఆనందపరిచే విధంగా ఉండటం లేదా? నేను వారిని పూర్తిగా అంగీకరించి నా ప్రేమను అందించగలుగుతున్నానా? మీ మాటలు, చేష్టలు ఇతరులను ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయో తెలుసుకోవడం ద్వారా మీ స్థితిని మీరు అంచనా వేసుకోగలరు. మీరు ఒకసారి బాధపడినప్పుడు మీలో చాలామంది తమను తాము రక్షించుకోవాలని, మరలా అలాంటి పరిస్థితులు రాకుండా చూడాలని ప్రయత్నిస్తారు. ఇక నుండి ఇతరుల మాటలు, చేష్టలు మీకు బాధను కలిగించినప్పుడు వారికి మరింతగా ప్రేమను అందించడానికి ఒక అవకాశంగా భావించండి. బాధపడిన మీ భావాలకు ప్రేమను పంపించండి. ఇటువంటి పరిస్థితులలో మిమ్మల్ని బాధపెట్టిన వాళ్ళు తాము బాధపడతామేమోననే భయంతో వారి ప్రవర్తన బాధించేదిగా ఉందని, అది వారి యొక్క నిజమైన సంకల్పం కాదని తెలుసుకుంటారు. ఒకతను ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. అతని భార్య అతనిని నిర్లక్ష్యం చేస్తుందని బాధపడేవాడు.
ఆమె తనను ప్రేమిస్తున్నట్లు నిరూపించుకోవాలనుకునేవాడు. ప్రతి రాత్రి ఇంటి దగ్గరే ఉండాలని, అతనితో కలిసి టీవీ చూడాలని, పనికన్నా పిల్లలతో కలిసి ఇంట్లో ఉండాలని అనుకునేవాడు. ఆమె అతనిని నిజంగా ప్రేమించింది. అతనిని సంతోషపెట్టడానికి శాయశక్తులా ప్రయత్నించింది. కానీ ఆమె తన